ఫ్రెండ్స్ బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు భోజనంలో భాగంగా ఒక రాగి దోశ, అలాగే పల్లీ చట్నీ, కొంచెం రైసు, దోసకాయ ఎగ్ కర్రీ చేశానండి. ఇప్పుడు మా హస్బెండ్ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు. ఏమండి, భోజనం టేస్ట్ చేయండి ఎలా ఉందో.
అలాగే.
ఎండలు మండిపోతున్నాయండి.
ఎండ మామూలుగా ఎట్లేదు.
పెరుగు కూడా ఉంది, ఇస్తానులేండి. ముందు దోశ తినపోయారా? సరే తినండిలే, టేస్ట్ చేయండి.
ఫ్రెండ్స్, ముందుగా
రాగి దోశ చట్నీ.
రాగి దోశ చట్నీ ఫ్రెండ్స్, పల్లీల చట్నీ చేసింది మా మిస్సెస్. చాలా బాగుంది ఫ్రెండ్స్.
పల్లీ చట్నీ చాలా బాగుందండి ఈరోజు.
పల్లీ చట్నీ చాలా టేస్ట్ బాగుంది.
రాగి దోశ కాల్షియం ఎక్కువగా ఉంటుంది రాగుల్లో.
మంచి కాంబినేషన్ చేసాం మీరు.
Thanks అండి.
రెండు కాంబినేషన్ చాలా బాగున్నాయి.
మరి దోసకాయ కూర కూడా టేస్ట్ చేయండి ఎలా ఉందో.
దోసకాయ టేస్ట్ చేస్తాను. దోసకాయ
ఎగ్
ఎగ్ ఈ రెండు కలిపి ఫ్రెండ్స్ మొదలు మొదలు పెడతాము. ఫ్రెండ్స్ టేస్ట్ అండి ఫ్రెండ్స్.
నిజం చెప్పండి, బాగుందా?
బాగుంది. దోసకాయ కూర కూడా బాగా చేసావు. అందులో పోయి ఈ ఎగ్గు తీసుకుని తింటే, కలిపి తింటుంటే చాలా టేస్ట్గా ఉంది.
ఎగ్ దోసకాయలో నీరు కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదండి, వాటర్ కంటెంట్, అందుకని దోసకాయ కూర.
ఎండాకాలం మంచిది ఇది.
ఎండ చూసారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you to all.
Thank you friends.